చిల్కమర్రి మ్యాన్ మిస్సింగ్ కేసును ఛేదించిన షాద్ నగర్ పోలీసులు ఏసీపీ రంగస్వామి ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి నిందితులను ప్రవేశపెడుతూ వివరాలు వెల్లడించారు. ఏసీపీ రంగస్వామి తెలిపిన వివరాల ప్రకారం కట్టుకున్న భర్త కనిపించడం లేదు అంటూ షాద్ నగర్ పిఎస్లో కంప్లైంట్ చేసింది మౌనిక. చిల్కమర్రి మ్యాన్ మిస్సింగ్ కేసును నమోదు చేసిన షాద్ నగర్ పోలీసులు సరిగ్గా రెండు నెలల అనంతరం అతడిది బ్రూటల్ మర్డర్ అని నిర్ధారణకు వచ్చారు. వారం రోజుల క్రితం అయ్యప్ప కాలనీలో అద్దెకు నివాసం ఉంటూ లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్న A one Mounika, A two అశోక్ల వ్యవహారంపై అనుమానించిన పోలీసులు ఈ నెల ఇరవై మూడో తేదీ సాయంత్రం వారిని అదుపులోకి తీసుకొని తమదైన శైలిలో విచారించగా నేరాన్ని అంగీకరించినట్లు పేర్కొంటూ వారిని రిమాండ్కు తరలించినట్టు తెలిపారు. రంగారెడ్డి జిల్లా ఫరూక్నగర్ మండలం చిన్న చిల్కమర్రి గ్రామానికి చెందిన ముద్దనోళ్ల యాదయ్యకు కొందుర్గు మండలం మహాదేవ్పూర్ గ్రామానికి చెందిన మౌనికతో ఎనిమిదేళ్ల క్రితం వివాహం జరిగింది. వారికి ఇద్దరు సంతానం. రోజూ కూలీ పని చేసుకుంటూ కుటుంబాన్ని పోషించిన యాదయ్య మద్యానికి బానిసయ్యాడు. సంసారాన్ని పట్టించుకోకుండా తరచూ భార్యతో గొడవ పడేవాడు. కుటుంబ పోషణ భారంగా మారడంతో గత మూడు సంవత్సరాల నుండి గ్రామ సమీపంలోని రాఘవేంద్ర పత్తి కంపెనీలో కూలీ పనికి వెళ్లేది మౌనిక. ఇదే క్రమంలో కంపెనీలోకి ఆటోలో కూరగాయలు, వంట సామాన్లు సప్లై చేసే కందివనం గ్రామానికి చెందిన ఆటోవాలా అశోక్తో పరిచయం ఏర్పడి అది కాస్త అక్రమ సంబంధానికి దారితీసింది. తరచూ భర్త యాదయ్య వేధింపులను సహించని మౌనిక అతడి అడ్డు తొలగించుకోవాలని డిసైడ్ అయ్యింది. అశోక్ ఇన్వాల్వ్మెంట్లో తన భర్త యాదయ్యకు ఆయన బాబాయి ఊరు రామాంజపురం గ్రామంలో దావతుందని నమ్మించి ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఆటోలో షికారీగా ముగ్గురు కలిసి బయలుదేరేందుకు స్కెచ్ గీసి అమలు చేసింది. గూడూరు గ్రామం పెద్దగట్టు తాండా దాటిన తర్వాత రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో మద్యం సేవించేందుకు ప్లాన్ చేసిన వారు ఆటోను నిర్మానుష్య ప్రాంతానికి తరలించి మృతుడు యాదయ్యకు ఫుల్లుగా మద్యం తాగించారు. మత్తులోకి జారుకున్న యాదయ్య గొంతును తమ వెంట తెచ్చుకున్న షికారీ కత్తితో కసిగా కోసి హతమార్చారు. అనంతరం శవాన్ని గోతిలో పడేసి వారి వెంట తెచ్చుకున్న పెట్రోల్తో నిప్పంటించి అక్కడి నుండి మెల్లగా జారుకున్న మౌనిక అశోక్లు ఏమీ ఎరగనట్టు ఎవరి ఇళ్లకు వారు చేరుకున్నట్లు పోలీస్ దర్యాప్తులో వెల్లడించారు. రెండు నెలలుగా కేసును దర్యాప్తు చేస్తున్న పోలీసులకు ఎలాంటి ఆనవాళ్లు లభించకపోవడం, మృతుడు యాదయ్య భార్య మౌనిక అశోక్లు షాద్నగర్ పట్టణంలోని అయ్యప్ప కాలనీలో నివాసం ఉంటున్నారన్న సమాచారంతో అనుమానించిన పోలీసులు వారిని అదుపులోకి తీసుకొని విచారించారు. అనంతరం వారిని దోషులుగా తేలుస్తూ రిమాండ్కు తరలించి రెండు నెలల నిరీక్షణకు తెరదించారు.
ఎనిమిదేళ్ల వైవాహిక జీవితంలో మద్యానికి బానిసైన భర్తను బర్దాష్ చేయలేని భార్య అక్రమ సంబంధం వైపు అడుగులు వేస్తూ ఎవరి సుఖం వారు చూసుకున్న క్రమంలో కుటుంబ బంధాలను అపహాస్యం చేస్తూ చోటు చేసుకున్న పరిణామాలు అభం శుభం తెలియని చిన్నారుల పట్ల శాపంగా మారడం కోసమెరుపు. చూడాలి మరి కుటుంబ బంధాల్లో బాధ్యతారాహిత్యంతో జరిగే అనర్థాలు, వాటి వల్ల ఎదురయ్యే పర్యవసానాలపై అప్రమత్తత వహించి ఇలాంటి ఘటనలకు చెక్ పెట్టేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరుకుందాం.
అందరికీ నమస్కారం. Nineteen February two thousand twenty five ఉదయం ఆరు గంటలకి మన ఈ ముద్దనోళ్ళ అలియాస్ ఇరుకలి మౌనిక అనే అమ్మాయి చిన్న చిలుకమర్రి, తను తన భర్త యాదయ్య ముప్పై రెండు సంవత్సరాలు అనే తను మిస్సింగ్ అయినాడు. పాలు పిండడానికి పోయేసి రాలేదనే ఉద్దేశంతో తను మన పోలీస్ స్టేషన్లో షాద్నగర్ కేసులో కంప్లైంట్ చేస్తే crime number two zero five two thousand twenty five కింద కేసు నమోదు చేసి ఇన్వెస్టిగేట్ మన ఎస్ఐ ఉమెన్ ఎస్ఐ సుశీల గారు విజయభాస్కర్ గారికి ఇన్వెస్టిగేషన్ అప్పచెప్పడం జరిగింది. సో ఆ ఇన్వెస్టిగేషన్ అప్పటి నుంచి ఇప్పటిదాకా మనం వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేస్తే ఎక్కడ కూడా మనకు ఆ క్లూస్ లభించలేదు. అతను వెళ్ళేటప్పుడు ఫోన్ కూడా ఇంట్లో పడేసి పోయాడని చెప్పి చెప్పేటప్పటికి మన వాళ్ళు ఆ ఫోన్ మీద అనుమానించలేదు. ఆ ఫోన్ కూడా ఎగ్జామ్ చేయకపోవడంతో మనకు క్లారిటీ రాలేదు. చివరికి ఈ మధ్య రీసెంట్గా అయ్యప్ప కాలనీలో ఈ మౌనిక మౌనికతో పాటు ఇంకొక అశోక్ అనే వ్యక్తి ఏదో లివింగ్ రిలేషన్ సహజ జీవనం గడుపుతున్నారని చెప్పేసి మనకు సమాచారం వచ్చింది. సమాచారం వచ్చి వాళ్ళ మీద డౌట్ ఎక్స్ప్రెస్ చేసిన తర్వాత వాళ్ళని నిన్న రాత్రి కస్టడీలో తీసుకొని వాళ్ళని ఇంటరాక్ట్ చేస్తే ఆ ఇంటరాక్షన్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే, అతను పెళ్లి యాదయ్యని వివాహం చేసుకున్న నుంచి తను ఎప్పుడు ప్రశాంతంగా లేదు, తను బాగా తాగుతుంటాడు, విలాసాలకు అలవాటు తాగడం, తను పట్టించుకోకపోవడం, బాగా విసిగిపోవడం, దాంతో తను ఈ అశోక్ అనే వ్యక్తితోటి అక్రమం ఏర్పడ్డది. అక్రమం ఏర్పడిన తర్వాత వాళ్ళిద్దరూ ప్లాన్ చేసి ఇతను ఉంటే మనకి ఇబ్బందిగా ఉంటుంది, మన సహజీవనానికి అడ్డపడుతున్నాడు అనే ఉద్దేశంతో అతను తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊరికి సంబంధించిన వాళ్ళ బంధువుల బంధువులకు సంబంధించిన ఒక ఊరు మన పుత్తూరు మండలంలో ఒక ప్లేస్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ తీసుకెళ్ళి అతనికి నమ్మకంగా మందు తాగించడం, తాపిన తర్వాత అతను ఎక్కువ మత్తులోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన కత్తితోటి తన తల నరికేయడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు తీసుకెళ్ళిన పెట్రోల్ తోటి మన అక్కడనే ఆ తలకాయ పార్ట్ని కాలుస్తారు. కాకపోతే మొత్తం కాలదు, తల సంబంధించిన వెంట్రుకలు ఏమైనా కొద్దిగా పోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఇది టూ మంత్స్ వరకు ఎక్కడ కూడా మనకి ఎటువంటి సమాచారం దొరకలేదు. నేను వాళ్ళు కస్టడీ తీసుకున్నారో తెలిస్తే అప్పుడు మన సిఐ విజయ్, అట్లా సోషల్ ఎస్ఐ గారు, ఆ తర్వాత మన ఎస్ఐ దేవరాజు, తర్వాత మెయిన్ మన నరేందర్, ఆ తర్వాత ఏం పేరమ్మా సువర్ణ, రాజేష్ రాజేష్, కనకరాజు, రాజు, వీళ్ళందరూ కూడా ఒక మంచి టీమ్గా ఫామ్ అయ్యి ఎంత కూడా విత్ ఇన్ షార్ట్ టైంలో కేసుని డిటెక్ట్ చేశారు. వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు వాళ్ళిద్దరిని రిమాండ్ చేస్తున్నాము. దీంట్లో ప్రతిభ కనపరిచిన మా సీఏ గారికి, మిగతా అందరి సిబ్బందికి, సిపి గారికి మేము రివార్డు కోసం ప్రపోజల్ పంపిస్తున్నాం. Thank you.